Hi friends, welcome to THAJA RECIPES. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ పనీర్ మోమోస్ అయితే ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి చూసేద్దాము. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోనే ఒక కప్పు వరకు కూడా మైదా పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిల్, మిల్క్ కొంచెం కొంచెం వేసుకుంటూ మనము మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకొని సాఫ్ట్ డఫ్ వచ్చే వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి రెడీ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం one by three cup onion cut చేసింది, two fifty grams mashed paneer కూడా తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, సాస్ ఒక టేబుల్ స్పూన్. ఇక్కడ నేనైతే పిజ్జా సాస్ యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే షెజ్వాన్ సాస్ కూడా వేసుకోవచ్చు. చిల్లీ సాస్ కూడా ఒక tablespoon, half teaspoon garam masala, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. Half teaspoon chilli powder, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్. మీరు కావాలంటే normal regular use chilli powder కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకుంటే కనుక గ్రీన్ చిల్లీని పచ్చిమిర్చి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయట్లేదు. అన్నీ బాగా మిక్స్ చేసుకొని మనము స్టఫింగ్ కోసం రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. ఒక చపాతీకి ఫోర్ వస్తున్నాయి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా చాలా సింపుల్గా momos రాని వాళ్ళు కూడా చక్కగా ఈ టిప్ తోటి చేసేయచ్చండి. ఈ టిప్ ఒక్కటి తెలిస్తే మనము ఎన్ని momos అయినా కానీ ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే రౌండ్గా కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ మన టూ హ్యాండ్ టూ ఫింగర్స్ కనిపిస్తున్నాయి కదా, వాటితో జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసి పట్టుకొని ఇలాగా మనము ఈ ప్లేస్లోని స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనకి ఎంత స్టఫింగ్ కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. నేను చూపిస్తున్న పద్ధతిలో చేస్తే చాలా సింపుల్గా చాలా ఈజీగా చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇలాగా ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు ఇట్లా లోపల పెట్టేసుకొని అటు ఇటు ఉండే పార్ట్లు రెండు ఇలా తీసుకొని మళ్ళీ దీన్ని కూడా ఇలా లోపలికి పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోని మనము ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇట్లా పెట్టేసుకొని చూసారు కదా, చాలా సింపుల్గా మనము momos ని అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా momos అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లోని మనము అన్ని momos కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మిగతా పిండితో కూడా ఇలాగే అన్ని momos కూడా చేసేసుకోవాలి. ఇప్పుడైతే momos అన్నీ కూడా స్టీమ్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. వన్ బై వన్ momos అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ momos ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనము స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక fifteen to twenty minutes steam చేసుకోవాలి. మన దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, దాంతోపాటు ఇట్లా స్టీమ్ చేసుకోవడానికి సపరేట్గా ప్లేట్ ఇస్తారు కదా, దాంట్లో అయినా స్టీమ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇది మీ దగ్గర స్టీమ్ చేసుకోవడానికి ఇట్లా సపరేట్గా లేదు అంటే ఇడ్లీ ప్లేట్స్లో కూడా పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక fifteen to twenty minutes steam చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వీటిపైన కూడా ఆయిల్ ఇట్లా మనము అప్లై చేసుకోవాలి.
ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనము స్టీమ్ చేసుకున్నాక మనకైతే టేస్టీ టేస్టీ ఈజీ momos అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని momos చట్నీతోటి ఎంజాయ్ చేయండి. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయాయి, చాలా వేడిగా ఉన్నాయి. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే ఈజీ అండ్ టేస్టీ momos అయితే పన్నీర్ momos రెడీ అయిపోయాయి. నేనైతే ఫస్ట్ టైం momos వచ్చేసి నేపాల్ సైడ్ వెళ్ళినప్పుడు తిన్నాను. అలాగే మీరు ఫస్ట్ టైం momos ఎప్పుడు తిన్నారు, ఏ ప్లేస్లో తిన్నారు అనేది అయితే మాతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ రెసిపీని అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం వీడియో చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకెందుకు waiting, happy eating. Bye bye friends, take care.